Welcome to Vijaya vlogs అండి. ఈరోజు వచ్చేసి నేనైతే పూజ స్టోర్కి అయితే వచ్చానన్నమాట. అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన విగ్రహాలు అన్నీ ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర. ఇక్కడైతే రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు చూడండి ఎంత బాగా అలంకరించారంటే వస్త్రాలతో సహా అలంకరించారు. ఇత్తడివి అన్నమాట మొత్తం కూడా. చూడండి ఎంత బాగున్నాయంటే నే నేనైతే అది చూడటానికైతే నా రెండు కళ్ళు చాలట్లేదు. వీళ్ళైతే ఇవన్నీ స్టిక్కరింగ్ చేశారనమాట. అయినా కూడా చూపించడానికే ప్రయత్నిస్తున్నాను. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ, పద్మావతి దేవి. చూడండి శివుడు పార్వతి అన్నమాట. ఎంత బాగున్నాయి అంటే విగ్రహాలు చూ చాలా బాగున్నాయి అన్నమాట. నాకు ఇవి చూడగానే బాగా నచ్చేసాయండి, అందుకనే నేను వీడియో తీస్తున్నాను. వెనకాల వచ్చేసి వెంకటేశ్వర స్వామి అను అలివేలు మంగమ్మ. ఈ స్టిక్కరింగ్ ఎందుకు చేస్తారంటే నల్లగా అవ్వకుండా ఉండటానికి అనమాట. అలివేలు మంగమ్మ, పద్మావతి దేవి, పెద్ద పెద్ద విగ్రహాలు అన్నమాట.
ఇవి ఓము అవి ఉన్నాయా? స్వస్తిక్ ఏవి అవి ఒకసారి చూపించండి. స్టిక్కర్లు చూపించండి, లాస్ట్లో కూడా చూపించండి. మూడు కలిపి ఉంటాయి కదా, ఓము స్వస్తిక్ విడిగా.
అట్లా లేవండి, విడిగా ఉన్నాయి.
ఇది మీరు ఆప్షన్ లేదంటున్నారని తీసుకోవడం తప్ప అది.
ఇవి చూడండి, ఇక్కడ రావి ఆకులాగుంది. అసలు చాలా బాగుంది. రిటర్న్ గిఫ్ట్ ఇవ్వటానికైతే పెళ్ళిళ్ళకి కానీ దేనికైనా కానీ చాలా బాగుంటాయి. లక్ష్మీదేవి అన్నమాట, జర్మన్ సిల్వర్ మీద అన్నమాట. ఇవి చూడండి కుండలు, ఇవి ఉయ్యాలు చూడండి ఎంత బాగున్నాయో బుడ్డి బుడ్డిగా. ఇవన్నీ ఇత్తడి కుందులేనండి, పెద్ద పెద్ద కుందులు అన్నమాట. పూజ గదిలోకి కానీ అంటే పెద్ద పెద్ద పూజలకి ఫంక్షన్స్కి అయితే బాగా యూజ్ అవుతాయి. ఇవి మొన్న చూపించాను కదా, పెద్దవి చూసి నాకు చాలా బాగా నచ్చాయి. అలాంటివి చిన్నవి అన్నమాట. ఇవి చూడండి ఎంత బుడ్డిగా ఉన్నాయో గ్లాసులు, బుడ్డి గ్లాసులు అనమాట. చూడటానికి చాలా బాగున్నాయి ముద్దుగా. ఇవి మనం ప్రసాదం పెట్టే గిన్నెలండి. దేవుడి దగ్గర మనం కొంచెం నైవేద్యం పెడతాం కదా, అవన్నమాట. ఇందులో కూడా ప్రసాదం పెట్టుకోవడానికి బుడ్డి బుడ్డి ప్లేట్లు అన్నమాట. ఇందులో కూడా సైజెస్లు ఉంటాయి, పెద్దవి చిన్నవి. ఇదైతే ట్వంటీ ఫైవ్ రూపీస్ అంటండి. ఇవి వచ్చేసి థర్టీ రూపీస్ అంట. ఇది ఎయిటీ ఫైవ్ అంటండి. మనము ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వటానికైతే చాలా బాగుంటాయి అన్నమాట. ఓపెన్ చేసి అయితే చూపించట్లేదు, మామూలుగా ఇలా చూపిస్తున్నాను. ఇవి చూడండి చిన్న చిన్నవి భలేగున్నాయి. అన్ని పూజా సామాగ్రి ఐటమ్స్ అన్నమాట. నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఇదైతే బాగా నచ్చింది నాకు. జర్మన్ సిల్వర్ లాగుంది కానీ కాదండి, ప్లాస్టిక్ అన్నమాట. ఇది సోల్ అండి. చూడండి మన వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి నామాలు వచ్చేసి ఉంటున్నాయండి. మనం పూజ గదిలో పెట్టుకోవడానికి సోల అన్నమాట. ఇది ఇత్తడి సోల.
వేరే మెట్టెలా?
ఇవి వచ్చేసేమో రా రా రాగిదన్నమాట, రాగి సోలండి. అసలు ఇందులోనైతే పెద్దవి కూడా ఉన్నాయి సోలల్లో. మనం పూజ గదిలో పెట్టుకోవడానికైతే మంచి ఐటమ్స్ అన్నమాట ఇవి. చూడండి, ఇవి వచ్చేసేమో మనకి హారతి ఇచ్చే గరిటెలు అన్నమాట, హారతి గరిటెలు. ఇవి వచ్చేసి ప్లేట్స్ అండి. రావి గ్లాసులు అన్నమాట ఇవి. నేను కూడా పొరపాటు పడుతున్నాను, రావి గ్లాసులు అన్నమాట. ఇవి సోలలు అంటారు కదా, మనం వెంకటేశ్వర స్వామి కోసమని మనం పూజ గదిలో పెట్టేసుకుంటాము కాయిన్స్ వేసేసి, ఆ సోలండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న పూజ సామాగ్రి, మనం ప్రసాదాలు పెట్టుకోవటానికి, ప్రమిదలు పెట్టుకోవడానికి ప్లేట్స్ అండి. ఇవి వచ్చేసి మనకి కుందులు అన్నమాట. ఇవి కొంచెం మీడియం సైజు కుందులు. చూడండి, ఈ గిన్నె కూడా నైవేద్యం పెట్టుకునే గిన్నె అనమాట. ఎంత బుడ్డిగా ఉందంటే అంత బుడ్డిగా ఉందన్నమాట. అసలు చూడటానికి నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇవైతే అయితే అయినాయి కానీ నేనైతే ఒక ఫోర్ మాత్రం తీసేసుకుంటాను, అంత బాగున్నాయి ఇవి. అసలు చూడండి ఎంత బాగా చేశారంటే, వీళ్ళు చేసిన వాళ్ళకి హ్యాట్సప్ చెప్పాలండి. అమ్మవారిని దీంట్లో కూర్చోబెడితే ఇంకా అసలు ఏం కావాలండి మనకి. చూడండి, లోటస్ అన్నమాట. వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని ఇందులో కూర్చోబెట్టి అభిషేకం చేస్తే చాలా బాగుంటుంది. అలా ఇంకొకటి కూడా ఉందన్నమాట. చూడండి, అమ్మవారికి పరుపు అంటే అమ్మవారు అన్నమాట కమలంలో నుంచి ఇలా వస్తే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట, గౌరమ్మలాగా. ఇక్కడ వచ్చేసి రాధాకృష్ణులండి, చెట్టు కింద ఉన్నారనమాట. చాలా బాగుంది. ఆవు దూడ, ఇది కూడా ఇత్తడిదేనండి. చూడండి, వీళ్ళ దగ్గర అయితే అన్ని రకాలు ఉన్నాయి. ఇత్తడి, రాగి, జర్మన్ సిల్వర్, ఫొటోస్. ఇవి నెక్స్ట్ వచ్చేసి కొత్త స్టాక్ వచ్చినాయి అన్నమాట. ఇవన్నీ కూడా మన పూజా సామాగ్రికి సంబంధించిన ఐటమ్స్ అండి. ఇవి మాత్రం మనము దేవుడి మందిరంలో మనం ఇప్పుడు అలంకరించుకోవటానికి చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకునే పీటలు అన్నమాట ఇవి. చూడండి అసలు ఎంత ముద్దుగున్నాయంటే చాలా బాగున్నాయండి పీటలైతే. ఇది చిన్న పీట కదా, ఇది దానికంటే కొంచెం పెద్దదన్నమాట. ఇది ఇంకొంచెం పెద్దదన్నమాట.
ఇవేమో జర్మన్కి సంబంధించిన ఐటమ్స్ లాగా, ఇవేమో గోల్డ్కి సంబంధించిన పీటలండి. కింద ప్లాస్టిక్ బేస్ బాగుందన్నమాట. ఇవి కొంచెము చిన్న విగ్రహాలు పెడితే మన పూజ గది కూడా చాలా అందంగా ఉంటదన్నమాట. నాకైతే బాగా నచ్చాయి. ఇంకొకటిది ఆవు దూడ అండి. చూడండి ఎంత బాగుందంటే ఆవు దూడ. ఇక్కడ చూడండి వినాయకుడు చక్కగా ఈ పీట మీద అలంకరించారనమాట. ఇదిగోండి కింద పీట, పైన వినాయకుడు ప్రశాంతంగా ఉన్నాడనమాట ఇక్కడ, ఏ డిస్టర్బెన్స్ లేకుండా. ఇవి మనము ఇప్పుడు డెకరేషన్ పర్పస్కు యూజ్ చేస్తున్నాం కదండి కుండలు. పెళ్ళిళ్ళకి వాటికి డెకరేషన్ పర్పస్కి అయితే వీళ్ళ దగ్గర చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి అయితే లుక్ వేయండి. నేను ఇవి బుట్టలు కూడా ఇప్పుడు బాగా అంటే బుట్టల్లో కూడా మనల్ని పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టడానికైనా, లేకపోతే డెకరేషన్ పర్పస్కైనా, పూజ సామాగ్రి బుట్టలైనా కానీ అన్నీ ఉన్నాయన్నమాట. చూడండి ఇవన్నీ జర్మన్ సిల్వర్స్ సంబంధించిన ఐటమ్స్ అన్నమాట. ఒకదానికి మించి ఒకటైతే ఉంది. చూడండి ఇవి ఒకదాని మీద ఒకటి స్టెప్స్ పెట్టేసి పెడతారు కదా, అవి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా జర్మన్ సిల్వర్ అన్నమాట. ఇది వచ్చేసి ఇవన్నీ ఇత్తడికి సంబంధించిన ఐటమ్స్. ఇవి కూడా అండి జర్మన్ సిల్వర్ కుందులు అన్నమాట. చాలా బాగున్నాయి అసలు. ఇవేమో జర్మన్ సిల్వర్ అయితే ఇవేమో ఇత్తడివి అన్నమాట. రకరకాలుగా ఇది చూడండి చిన్న కృష్ణుడు చాలా ముద్దుగున్నాడు. మనము ఇంట్లోకైతే ఇవన్నీ తీసుకోలేం కదా. లోటస్ చూడండి వాటర్లో మన డెకరేషన్ పర్పస్కి అన్నమాట. ఇవేమో మొగ్గలు, ఇవేమో ఫ్లవర్స్. చూడండి అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. వైట్ అని, రెడ్ అని, పింక్ అని అన్నీ ఉన్నాయి. మొగ్గలు కూడా ఉన్నాయి చూడండి. ఈ షాప్లో బాయ్ చూడండి, ఇవి అబ్బాయి నాకు వీడియో కోసమని అరేంజ్ చేశాడు. ఇందులో వచ్చేసి కుంకుమ అన్నమాట, ఇందులో పసుపు, ఈ కిందేమో ఈ ప్లేట్ చూడండి ఎంత బాగుందో. ఇలా మనం ఏమైనా కానీ వెరైటీగా మనం గిఫ్ట్ ఇవ్వటానికి అయితే చాలా బాగుంటాయి. వీళ్ళ షాప్లోనైతే రకరకాలు ఉన్నాయండి. ఇవి కూడా అవే అన్నమాట. మన రిటర్న్ గిఫ్ట్ ఇవ్వటానికి అయితే చాలా బాగున్నాయి. ఇవేమో గోల్డ్ కవరింగ్ అన్నమాట. ఇవి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేవండి చూడండి. ఇవి ఫ్రూట్స్ పెట్టేవన్నమాట. మన ఈ జర్మన్ సిల్వర్ అంటారు కదా అలాంటివే, కాకపోతే ఇది ప్లాస్టిక్ అన్నమాట.
వీళ్ళ దగ్గర చూడండి సేనరీస్ కూడా ఉన్నాయన్నమాట. మంచి మంచి దేవుళ్ళు అయితే ఉన్నాయన్నమాట. మనం గిఫ్ట్లు ఇవ్వాలనుకున్నా కానీ చాలా బాగున్నాయి అసలు. చూడండి, నాకైతే నచ్చినాయి అండి, అందుకని వీడియో తీస్తున్నాను. మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నాను. సాయిబాబా అండి. ఇటువైపు వచ్చేసరికి బుద్ధుడు, నెక్స్ట్ కృష్ణుడు అన్నమాట. చూడండి ఎంత బాగుందో. వెంకటేశ్వర స్వామి, సీతమ్మ, రామయ్య, చాలా బాగుంది ఈ ఫోటో మాత్రం. అంటే అన్ని బాగున్నాయి, ఒకటని కాదు. శివుడు, పార్వతి, సాయిబాబా, రాధాకృష్ణులు.